సింధు, ఇందు ఇద్దరు కవల పిల్లలు. బాల్యంలో తల్లి చేసిన ఓ పని కారణంగా సింధులో ఓ మానసిక రుగ్మత పెరిగిపోతుంది. సైకాలజికల్గా తనలో ఆ రుగ్మత భయంగా మారుతుంది. ఎప్పుడూ ఓ అపరిచిత వ్యక్తి వెంటాడుతున్నట్టు భ్రమ కలుగుతుంది. అయితే స్కూల్లో పరిచయమైన సంపత్కు క్లోజ్ అవుతుంది. అయితే సంపత్కు సింధు క్లోజ్ కావడం ఇందుకు నచ్చదు. అతడికి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తుంది. తల్లి కారణంగా సింధులో ఏర్పడిన సైకలాజికల్ డిజాస్టర్ ఏమిటి? సింధును స్కూల్ మాన్పించి మానసిక హాస్పిటల్లో ఎందుకు చేర్పించారు? సింధుకు సంపత్ ఎలా దూరమయ్యాడు? సింధును నిజంగా ఎవరైనా వెంటాడుతున్నారా? అసలు సింధుకు ఉన్న మానసిక సమస్య ఏమిటి? దానిని ఆమె ఎలా అధిగమించింది? సింధుపై ఇందుకు ఈర్ష్య ఎందుకు అనే ప్రశ్నలకు సమాధానమే ఫియర్ మూవీ సినిమా కథ. పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా సంరక్షించాలి అనే పాయింట్తో సైకలాజికల్ థ్రిల్లర్గా డాక్టర్ హరిత గోగినేని రాసుకొన్న కథ బాగుంది. తాను రాసుకొన్న పాత్రలకు తగినట్టుగా ఎంచుకొన్న యాక్టర్లతోనే సినిమాను సక్సెస్ బాట పట్టించే ప్రయత్నం చేశారనే ఫీలింగ్ కల్పించారు. ఇందూ పాత్ర కోసం వేదికను ఎంచుకోవడం కథపై ఉన్న దర్శకురాలికి ఉన్న నమ్మకాన్ని తెలియజెప్పేలా చేసింది. ఫస్టాఫ్లో పాత్రలను భావోద్వేగంగా నడిపించిన తీరు బాగుంది. సన్నివేశాలు బలంగా ఉండటం వల్ల కథపై డైరెక్టర్గా సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. సెకండాఫ్లో కథలో ట్విస్టులు, టర్నులతో ఆసక్తికరంగా నడిపించిన విధానం ఈ సినిమాకు plus point. Family emotions, thrilling moments సినిమాను మరింత గ్రిప్పింగ్గా మార్చాయి. పిల్లల్లో అనవసరమైన భయాలను క్రియేట్ చేస్తే వారి జీవితం ఎలాంటి పరిస్థితులకు గురిచేస్తుందనే పాయింట్ చాలా బాగుంటమే కాకుండా ఆలోచింపచేస్తుంది. ఘోస్ట్ కాన్సెప్ట్తో సోషల్ మెసేజ్ ఇచ్చిన తీరు బాగుంది. సింధు, ఇందుగా వేదిక తన పాత్రలో చక్కగా ఒదిగిపోయింది. ఓ మానసిక రోగిగా తన పాత్రలో పరకాయ ప్రవేశం చేసిందా అనే విధంగా ఉన్నాయి. ఆమె ప్రదర్శించిన హావభావాలు, బాడీ లాంగ్వేజ్తో సినిమా భారాన్ని తన భుజాలపై మోసిందని చెప్పవచ్చు. మరోసారి తనలోని టాలెంట్ను విభిన్నంగా ప్రేక్షకులకు పరిచయం చేశారు. సంపత్గా అరవింద్ కృష్ణ, జయప్రకాష్, పవిత్ర లోకేష్, డాక్టర్గా అనీష్, షియాజీ షిండే తదితరులు తమ పాత్రలకు పూర్తిగా న్యాయం చేశారు. ఫియర్ సినిమాకు అనూప్ రూబెన్స్ అందించిన మ్యూజిక్ బాగుంది. సస్పెన్స్, ఎమోషనల్ థ్రిల్లర్కి కావాల్సిన బ్యాక్ గ్రౌండ్ స్కోర్తో సన్నివేశాలను భారీగా ఎలివేట్ చేశారు. ఆండ్రూ సినిమాటోగ్రఫీ మరో హైలైట్. లైటింగ్, కలర్ సినిమాను మరింత రీచ్గా మార్చాయి. ప్రస్తుత పోటీ ప్రపంచంలో పిల్లల సంరక్షణ, పేరెంటింగ్ అంశాలను ఆధారంగా చేసుకుని స్కిజోఫ్రెనియా అనే మానసిక సమస్యతో రూపొందించిన suspense thriller Fear. Haritha direction, Vedika, ఇతర నటీనటుల పెర్ఫార్మెన్స్, అనూప్ మ్యూజిక్, ఆండ్రూ సినిమాటోగ్రఫీ మూవీకి బలంగా మారాయి. ట్విస్టులు సినిమాను మరో మెట్టు ఎక్కించే ప్రయత్నం చేశాయి. కథను డీటైల్గా చెప్పే క్రమంలో ఏర్పడిన కొంత ల్యాగ్ను తగ్గించాల్సింది అనిపిస్తుంది. స్టోరీలో సమస్య మరింత ఎమోషనల్గా ఉండి, కథాపరంగా ఇంకాస్త వర్క్ చేసి ఉంటే డెఫినెట్గా సైకాలజికల్ థ్రిల్లర్ జోనర్లో బెస్ట్ మూవీ అయి ఉండేదనిపిస్తుంది. పేరెంటింగ్ తరహా వచ్చే కథలను, థ్రిల్లర్ సినిమాలను ఆదరించే వారికి ఫియర్ తప్పకుండా నచ్చుతుంది. మంచి అనుభూతిని పొందేందుకు థియేటర్లో ఈ సినిమాను చూసేందుకు ఓ ఆప్షన్గా ఎంచుకోవచ్చు.